నమస్కారం అండి. జై గణేష, జై జై గణేష. నేను ఇప్పుడు గణపతి భజన పాట పాడుతున్నాను. నా పేరు కొండా శైలజ. నేనే రచించి పాడుతున్నానండి. ఈ పాట మీరందరూ నేర్చుకోవాలని కోరుకుంటున్నాము. లిరిక్స్ కానీ కింద డిస్క్రిప్షన్లో పెట్టాను, చూడండి. బాల గణపతి రావా నిన్నెత్తి ముద్దులాడెదను, బాల గణపతి రావా నిన్నెత్తి ముద్దులాడెదను, చిన్ని గణపతి రావా మీరు చిందులు వేస్తూ రావా, చిన్ని గణపతి రావా మీరు చిందులు వేస్తూ రావా. పాలాభిషేకం చేసి గంగాభిషేకం చేసి, పాలాభిషేకం చేసి గంగాభిషేకం చేసి మీ పాద పూజకి మేము పారిజాత పూలు పెట్టి, మీ పాద పూజకే మేము పారిజాత పూలు పెట్టి, నుదటన కస్తూరి తిలకం చిరునవ్వులు చిందే అదరం, నుదటన కస్తూరి తిలకం చిరునవ్వులు చిందే అదరం, కుడుములు ఉండ్రాళ్ళు మీకు మేము ప్రేమతో పెట్టితిమయ్యా, కుడుములు ఉండ్రాళ్ళు మీకు మేము ప్రేమతో పెట్టితిమయ్యా. గరికమాలలు వేసి ఘనముగా పూజలు చేసి, గరికమాలలు వేసి ఘనముగా పూజలు చేసి, గణములకధిపతి మీరే మా బాల గణపతి మీరే, గణములకధిపతి మీరే మా బాల గణపతి మీరే. లంబోదరుడికి మేము లాలి పాటలే పాడి, లంబోదరుడికి మేము లాలి పాటలే పాడి, లక్షణముగా మా ఇంట స్థిరముగా ఉండవ స్వామి, లక్షణముగా మా ఇంట స్థిరముగా ఉండవ స్వామి. వెండి గిన్నెలో పాలు అవి మీకై ఉంచితి రావా, వెండి గిన్నెలో పాలు అవి మీకై ఉంచితి రావా, అల్లరి చేయగమాని నువ్వు ఆరగించగా రావా, అల్లరి చేయగమాని మీరు ఆరగించగా రావా. నడుముకు నాగాభరణం మకుటంకు మణిరత్న కిరీటం, నడుముకు నాగాభరణం మకుటంకు మణిరత్న కిరీటం, అందాలులికే స్వామి మా సుందరమూర్తివి మీరే, అందాలులికే స్వామి మా సుందరమూర్తివి మీరే. జిల్లెడు పువ్వులు తెచ్చి గన్నేరు పువ్వులు తెచ్చి జిల్లెడ పువ్వులు తెచ్చి గన్నేరు పువ్వులు తెచ్చి అర్చనలెన్నో చేసి మీకు హారతులిచ్చెదమయ్యా. అర్చనలెన్నో చేసి మీకు హారతులిచ్చెదమయ్యా. బాలగణపతి రావా నిన్నెత్తి ముద్దులాడెదను. బాలగణపతి రావా నిన్నెత్తి ముద్దులాడెదను. చిన్ని గణపతి రావా మీరు చిందులు వేస్తూ రావా. చిన్ని గణపతి రావా మీరు చిందులు వేస్తూ రావా. జై గణేష.